విజ్ఞాపనకు సహాయకరంగా కొన్ని మాటలు మనం ధ్యానించుకొని ముందుకు పోదాం. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం, లూకా సువార్త పదిహేడవ అధ్యాయం పదకొండు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న వచనాలను నేను చదువుతాను. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం పదకొండు నుంచి పంతొమ్మిది వరకు. ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను. ఆయన ఒక గ్రామములోనికి వెళ్ళుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్ము కరుణించుమని కేకలు వేసి, ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనబరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుణ్ణి మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, పది మంది శుద్ధులైరి కారా? ఆ తొమ్మిదిగురు ఎక్కడ? ఈ అన్యుడు తప్ప దేవుణ్ణి మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడును అగపడలేదా అని చెప్పి, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను. దేవుడు మన యొక్క వినికిడిలో ఈ యొక్క మాటలు దీవించునుగాక. ఈ యొక్క సమయంలో మనం చదువుకున్న ఈ యొక్క వాక్య భాగాన్ని కనుక మనం గమనించినట్లయితే, మనము ఈ యొక్క వాక్య భాగాన్ని అనేక సార్లు మనము చదివినటువంటి వారిని. అయితే ఇందులో మనకు ప్రధానంగా ఒక ఇద్దరు ఆ రెండు ఇద్దరు వ్యక్తులు మనకు కనపడుతూ ఉంటారు. ఒకటి కనుక మనం చూసినట్లయితే, ఒకరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారైతే, ఆ రెండవదిగా వచ్చేసి ఈ యొక్క పది పది మంది కుష్ఠరోగులు మనకు ఈ యొక్క వాక్య భాగంలో ప్రధానంగా మనకు కనపడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క వాక్య భాగాన్ని కనుక మనము గమనించినట్లయితే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ సమరయ అలాగే గలిలయ ప్రాంతం గుండా ఆయన ప్రయాణం అయిపోవచ్చు యెరూషలేమునకు వెళుతూ ఉండగా, ఆ యొక్క ప్రాంతము మధ్యలో నుంచి వెళుతూ ఉన్నప్పుడు ఒక ఊరిలోనికి యేసు ప్రభు వారు ప్రవేశిస్తారు. యేసు ప్రభు వారు ప్రవేశించినప్పుడు ఆ యొక్క యేసు ప్రభు వారిని దూరంగా ఆ యొక్క గ్రామంలో గ్రామంలో అది ఎంటర్ ఎంటర్ అవుతున్న అనంగా ఆ యొక్క గ్రామంలో ఆ గవిని దగ్గర ఉన్న వారు ఎవరైతే ఈ యొక్క పది మంది కుష్ఠరోగులు ఉన్నారో వారు దూరం నుంచి ఈ యొక్క యేసు ప్రభు వారిని గమనించి యేసు ప్రభు వారు కొంత దూరంలో ఉండగానే ఆయనకు దూరముగా నిలిచి ఉండి ఆయనకు ఏ విధంగా ఇక కరుణించమని, అంటే యేసు ప్రభువ మమ్మల్ని కరుణించమని కేకలు వేయడాన్ని మనము ఈ యొక్క లేఖనాల్లో చూస్తూ ఉంటాం. అయితే యేసు ప్రభు వారు ఆ యొక్క మాటలు విని వెంటనే మీ యొక్క దేహములను యాజకులకు కనపరుచుకొనుడి అని అక్కడ చెప్పగానే వారు ఆ యొక్క చెప్పిన మాటకు వెంటనే ఆ ఆలోచించకుండా వెంటనే యాజకుని దగ్గరకు వారు వెళ్ళడానికి వెళ్తూ ఉండగా మధ్యలోనే ఆ వారు శుద్ధులవ్వడం మనం ఈ యొక్క లేఖనాల్లో చూస్తూ ఉంటాం. ఆ తర్వాత ఈ యొక్క పది మందిలో అంటే పది మంది స్వస్థత పొందుతారు. ఆ యొక్క పది మందిలో ఈ యొక్క సమరయుడు, ఒక అన్యుడైన సమరయుడు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క సమరయుడు వెనక్కి వచ్చి దేవుణ్ణి మహిమపరిచిన విధానాన్ని, అలాగే దేవునికి కృతజ్ఞత తెలిపిన విధానాన్ని మనం ఈ యొక్క లేఖనాల్లో చూస్తాం. ఆ తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఆ మిగతా వారు ఎక్కడ అని అక్కడ అడిగిన విధానం కూడా మనకు కనపడుతూ ఉంటుంది. అయితే ఆ ఈ యొక్క బైబుల్ ఆ నేను మొన్న ఈ మధ్య ఒక బైబుల్ వ్యాఖ్యానంలో చదివిన ప్రకారం ఈ యొక్క కుష్టు అనేది దాని గురించి నేను చదివాను. ఆ ఈ కుష్టు అనేది ఎలా వస్తుంది అంటే మొదట ఒక చిన్న మచ్చగా అది ఏర్పడుతుంది. ఆ తర్వాత అది పొరలు పొరలుగా ఆ అది పొరలు పొరలుగా ఏర్పడి ఆ తర్వాత మెల్లమెల్లగా స్పర్శ కోల్పోవడం, అలాగే ఆ స్పర్శ కోల్పోయిన తర్వాత అది తుదకు ఆ మరణానికి దారి తీసే వ్యాధిగా ఈ యొక్క కుష్టు వ్యాధి అనేది ఉంటూ ఉంటుంది. అయితే మనం ఈ యొక్క పాత నిబంధన కాలంలో అలాగే కొత్త నిబంధన కాలంలో కూడా మనం చూసినట్లయితే పాత నిబంధన కాలంలో ఆ ఈ యొక్క కుష్టు సోకిన వ్యక్తి, ఈ కుష్టు వ్యాధి సోకిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క వ్యక్తులను ఆ పాళెమునకు వెలుపట ఆ పాళెమునకు వెలుపట వారిని ఆ ఉంచవలసిన పరిస్థితి అక్కడ ఉండేది. అంటే కుష్టు సోకిన వ్యక్తిని ఒక అపవిత్రుడిగా ఆ అపవిత్రుడిగా ఎంచే స్థితి అక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. అలాగే కొత్త నిబంధన గ్రంథంలో కనుక మనం చూస్తే కొత్త నిబంధన గ్రంథంలో ఆ ఈ యొక్క కుష్టు సోకిన వ్యక్తి కనుక మనం చూస్తే ఆ యొక్క వ్యక్తిని ఊరికి బయట, అంటే ఆ యొక్క ఊరి గవిని ఏదైతే ఉందో ఆ యొక్క గవినికి బయట అంటే ఒక ప్రత్యేక స్థలంలో వారిని ఆ ఒక ప్రత్యేక ప్రాంతంలో వారిని అంటే ఒక వెలివేసినట్లుగా వారిని ఆ అక్కడ ఉంచడాన్ని, అంటే వారు ఊరికి దూరంగా, అంటే కుటుంబానికి కానీ అలాగే ఆ సమాజానికి కానీ దూరముగా ఆ ఉండడాన్ని మనము ఈ యొక్క లేఖనాల్లో చూస్తూ ఉంటాం. ఆ విధంగా మనము ఈ యొక్క లేఖనాల్లో చూస్తూ ఉంటాం. అయితే ఈ యొక్క మనం చదువుకున్న ఈ యొక్క పదకొండు నుంచి పంతొమ్మిది వచనాల్లో మనం ఒకసారి కనుక జ్ఞాపకం చేసుకుంటే ఒక మూడు మాటలు మనం ఈ యొక్క లేఖనాల్లో నుంచి జ్ఞాపకం చేసుకొని మనం ముందుకు వెళదాం. మొదటి మాటగా మనం చూసినట్లయితే పన్నెండవ వచనం ఒకసారి చదువుదామండి. పన్నెండవ వచనం నేను చదువుతాను. ఆయన ఒక గ్రామములో గ్రామంలోనికి వెళ్ళుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, అంటే ఈ యొక్క కుష్ఠరోగులు ఎవరైతే ఉన్నారో వారు యేసు ప్రభు వారు ఆ యొక్క గ్రామంలోనికి ప్రవేశించగానే వారు కొంత దూరంలో ఉండగా యేసు ప్రభు వారిని చూచి వారు దూరముగా నిలిచినట్లుగా అక్కడ మనం చూస్తూ ఉంటాం. అంటే వారు ఎందుకు దూరంగా నిలిచారు అని ఒకసారి మనం ఆ ఆలోచించగలిగినట్లయితే ఆ లేవి లేవి కాండంలో ఒకసారి చూద్దాం. లేవి కాండం పదమూడవ అధ్యాయం ఒకసారి చూద్దామండి. లేవి కాండం పదమూడవ అధ్యాయం నలభై ఐదు అలాగే నలభై ఆరు వచనాలను నేను చదువుతాను. లేవి కాండం పదమూడవ అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనం. ఆ పొడగల కుష్ఠరోగి వస్త్రములను చింపివేయవలెను, వాడు తల విరబోసుకొనవలెను, వాడు తన పై పెదవిని కప్పుకొని అపవిత్రుడను అపవిత్రుడను అని బిగ్గరగా పలకవలెను. ఆ పొడ వానికి కలిగిన దినములన్నీ వాడు అపవిత్రుడై ఉండును. వాడు అపవిత్రుడు గనుక ప్రత్యేకము ప్రత్యేకముగానే నివసింపవలెను, వాని నివాసము పాళెమునకు వెలుపల ఉండవలెను. అయితే ఈ చదువుకున్న ఈ యొక్క లేఖనాల ప్రకారం మనం చూసినట్లయితే ఈ యొక్క కుష్టు సోకిన వ్యక్తిని ఒక అపవిత్రుడిగా ఎంచబడడాన్ని మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ యొక్క కుష్టు సోకిన వ్యక్తిని, కుష్టు వ్యాధిని కనుక మనం తీసుకుంటే ఇది ఒక పాపమునకు సాదృశ్యంగా మనం కనుక తీసుకున్నట్లయితే మనము ఈ యొక్క సమయంలో ఈ యొక్క లేఖనాల్లో లూకా సువార్త పదిహేడో అధ్యాయంలో చదువుకున్నట్లుగా వీరు దూరముగా ఉన్నారు. అంటే ఎందుకు దూరంగా ఉన్నాడు అంటే అతడు అపవిత్రుడుగా ఉన్నాడు, ఇతడు అతడు ఈ యొక్క సమాజమునకు దూరముగా ఉన్నాడు కాబట్టి అతడు దూరముగా ఉన్నట్లుగా మనకు కనబడుతూ ఉంటుంది. అంటే అతడు ఈ యొక్క కుష్ఠరోగులు ఎవరైతే ఉన్నారో వారు దేవునికి దూరముగా ఉన్నట్లుగా మనకు కనబడుతూ ఉంటుంది. అలాగే మన యొక్క విషయంలో కూడా మనం చూసుకున్నట్లయితే మనము కూడా ఈ యొక్క పాపము విషయంలో మనము మనకు స్వతహాగా కానీ, మనము మన యొక్క పితరుల దృష్ట్యా కానీ మనము కూడా పాపము చేసినటువంటి వారమే, మనము కూడా దోషము చేసినటువంటి వారమే, మనము దేవునికి దూరముగా ఉన్నటువంటి వారమే. ఆ దూరముగా ఉన్నటువంటి మనల్ని దేవుడు తన యొక్క మహాకృపచేత జ్ఞాపకం చేసుకొని తన యొక్క రక్తాన్ని కార్చి తన యొక్క ప్రాణాన్ని అర్పించి మనల్ని ఆ ఆయన యొక్క స్వాస్థ్యముగా మనల్ని చేసుకున్నాడు. మన యొక్క మనల్ని ఆయన యొక్క బిడ్డలుగా మనల్ని చేసుకున్నాడు. అయితే పాపులుగా ఉన్న మనల్ని ఆయన యొక్క రక్తము చేత కడిగి పరిశుద్ధులుగా నీతిమంతులుగా ఆయన తీర్చిన వాడిగా ఉన్నాడు. అయితే అటువంటి వారంగా ఉన్న మనము మనము ఈ యొక్క లోకంలో ఈ యొక్క లోకంలో ఉంటున్న మనము ఈ యొక్క లోకమునకు దగ్గరగా ఉంటే దేవునికి మనము దూరముగా ఉన్నట్లే. అలాగే దేవునికి దగ్గరగా కనుక మనం ఉన్నట్లయితే లోకముకు లోకముకు దూరముగా ఉన్నట్లే. ఆ విధంగా మనం చూసినట్లయితే మనము దేవునికి దగ్గరగా ఉన్నామా, అలాగే ఆ లోకమునకు దగ్గరగా ఉన్నామా మనం జ్ఞాపకం చేసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు మనం చేసే చిన్న చిన్న ఆ యొక్క పొరపాట్ల వలన, దేవునికి విరోధముగా ప్రవర్తించే ఆ యొక్క పనుల వలన, అలాగే దేవునికి ఆ వ్యతిరేకంగా చేసే ఆ యొక్క పనులు, చిన్న చిన్న తప్పుల వలన, పొరపాట్ల వలన, ఆ యొక్క అవిధేయత వలన మనము అనేక సార్లు దేవునికి దూరంగా ఉండే పరిస్థితులు. అంటే దేవుడు ఆ యొక్క పాపమునకు దూరంగా ఉంటాడు కాబట్టి పాపము చేసేవారు అంటే పాపమునకు దగ్గరగా కనుక మనం ఉన్నట్లయితే దేవుడు మనకు దూరంగా ఉన్నట్టు, అలాగే దేవునికి దగ్గరగా మనం ఉన్నట్లయితే పాపమునకు దూరంగా ఉన్నట్లు. ఇదే ఒక సూత్రం అన్నమాట. అయితే ఈ విధంగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనము దేనికి దగ్గరగా ఉన్నాం, దేనికి దూరంగా ఉన్నాం. ఈ యొక్క కుష్ఠరోగి కుష్ఠరోగులు కనుక చూసినట్లయితే దేవునికి దూరంగా ఉన్నట్లుగా ఇక్కడ మనకు కనపడుతూ ఉంటుంది. ఎందుకు అంటే వారి యొక్క అపవిత్రత వలన, ఆ యొక్క రోగము వలన. మనము దేవుని చేత రక్షింపబడ్డాము, కానీ మన యొక్క అపవిత్రత దేవునికి ఆ దేవునికి దూరముగా ఏమన్నా ఉంచుతుందా, లేదా ఆ మన యొక్క పాపము చేసే పాపము దేవునికి దూరంగా ఉంచుతుందా అని మనం ఒకసారి ఎంతైనా జ్ఞాపకం చేసుకోవాల్సిన వారంగా ఉన్నాం. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనాన్ని నేను ఒకసారి చదువుతాను. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను కనుక ఆయన ఆలకింపుతున్నాడు. మన యొక్క పాపములు మన యొక్క పాపములు దేవునికి దూరముగా ఆ చేసేవిగా ఉన్నాయి. మనము ఎప్పుడైనా మనం పాపము చేసినప్పుడు ఆ దేవునికి మనం పాపము చేస్తే మనము దేవునికి దూరంగా ఉన్నట్లే లెక్కని మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన వారంగా ఉన్నాం. రెండవ మాటగా కనుక మనం చూసినట్లయితే ఇదే లూకా సువార్త పదిహేడవ అధ్యాయం పదమూడవ వచన పదమూడవ వచనాన్ని నేను ఒకసారి చదువుతాను. యేసు ప్రభువ మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. ఈ యొక్క కుష్ఠరోగులు ఎవరైతే ఉన్నారో వారు ప్రార్థన చేసిన వారిగా ఉన్నారు, అంటే మనవి చేసిన వారిగా. అలాగే ఆ యొక్క మనవికి వారు ఆ సమాధానాన్ని లేదా జవాబును పొందుకున్న వారిగా ఉన్నట్లుగా ఈ యొక్క లేఖనాల్లో మనం చూస్తూ ఉంటాం. ఈ యొక్క కుష్ఠరోగ కుష్ఠరోగము సోకిన వ్యక్తులను కనుక మనం చూసినట్లయితే ఆ వారి యొక్క దుస్థితి అంటే వారు సంఘం సమాజమునకు అలాగే కుటుంబానికి దూర దూరంగా ఉండవలసిన పరిస్థితి, అంటే ఈ యొక్క ఆ ఊరికి వెలుపల ఉండవలసిన పరిస్థితి. వారు ఒక ప్రత్యేక స్థలములో వెలివేయబడిన వారిగా వారు ఉన్నట్లుగా మనము ఈ యొక్క లేఖనాల్లో చూస్తాం కదా. ఆ విధంగా ఈ యొక్క కుష్ఠరోగులు ఒక ప్రత్యేకపరచబడిన వారిగా, అంటే ప్రత్యేకంగా ఉన్న వారిగా, అంటే ఈ యొక్క ఊరికి వెలుపట ఆ వారు ఉన్నట్లుగా మనము ఈ యొక్క లేఖనాల్లో చూస్తూ ఉంటాం. అయితే అటువంటి పరిస్థితుల్లో, ఏమీ తోచని పరిస్థితుల్లో, అంటే దిక్కులేని ఆ యొక్క పరిస్థితుల్లో, ఆ ఆ యొక్క ఒంటరి పరిస్థితుల్లో ఒక ఒక గృహంలో మనం ఉన్నామనుకోండి, ఆ ఉన్నప్పుడు ఆ యొక్క గృహంలో ఒక గదిలో మనము బంధింపబడి ఉన్నామంటే, ఒక గదిలోనే మనము ఉండి బయటికి రాకుండా ఉన్నామంటే, ఆ కొన్ని రో కొన్ని దినాలు అక్కడే ఉన్నామంటే ఆ ఆ యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది? ఆ ఒంటరితనమైన పరిస్థితి, అలాగే దిగులు కలిగిన పరిస్థితి, అలాగే ఎంతో బాధ బాధ కలిగిన పరిస్థితి, ఏమీ చేయలేని పరిస్థితి కదా. ఆ విధంగానే ఈ యొక్క కుష్ఠరోగ సోకిన కుష్ఠరోగంతో సోకిన వ్యక్తులు కనుక మనం చూస్తే వారు ఆ ఎంతో ఎంతో వేదన, మనోవేదన వారు అనుభవించి ఉంటారు. వారు ఏమి చేయలేని పరిస్థితుల్లో వారు ఉండి ఉంటారు. ఇంకా ఆ ఆ యొక్క రోగాన్ని నయం చేయలేరు, ఇంకెవరు నయం చేయలేరు, ఏ వైద్యుడు నయం చేయలేరు అన్న పరిస్థితుల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి వారు విన్నారేమో. అందుకనే ఆ యొక్క యేసు ప్రభు వారి గురించి విన్న వీరు ఆ యొక్క యేసు ప్రభు వారి దగ్గర దూరంగా నిలిచి చూడగానే ఆ వారి యొక్క మనవిని వారు అక్కడ యేసు ప్రభు వారికి వినిపించిన వారిగా ఆ మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ కనుక మనం ఒక విషయం కనుక మనం గమనించినట్లయితే యేసు ప్రభు వారు ఆ అనేక స్థలాల్లో, అనేక ప్రదేశాల్లో, ఆ అనేక సందర్భాల్లో కూడా ఆ అనేక మందిని స్వస్థపరచడం, ఆయన యొక్క హస్తం వేసి హస్తం ఆయన యొక్క చెయ్యి వేసి స్వస్థపరచడం, ఆయన యొక్క వాక్కు ద్వారా అనేక అనేక మందిని బాగుపరచడం మనం ఈ యొక్క లేఖనాల్లో చూస్తాం కదా, లేఖనాలు చూస్తాం కదా. అయితే ఇక్కడ ఈ యొక్క కుష్ఠరోగుల్ని కనుక మనం చూసినట్లయితే వారు వారిని ప్రభువైన యేసుక్రీస్తు వారు తట్టలేదు కానీ, ఆ యొక్క వాక్కు ద్వారా వారిని బాగుపరచలేదు కానీ, ఆ వారిని ఉన్న పలంగా అక్కడి నుంచి వెళ్ళి యాజకులకు కనపరుచుకోమని చెప్పేసి యేసు ప్రభు వారు చెప్పడం, వీరు మధ్యలోనే అంటే వీరి యొక్క విశ్వాసం ఎలాగుందో మనం ఒకసారి గమనిస్తే వారు ఎందుకు ఏమిటి అని అని యేసు ప్రభు వారిని అడగకుండా, అంటే యాజకులు ఆ కుష్ఠరోగం సోకిన వారు ఆ వారు ఊరిలోనికి ప్రవేశించాలి అంటే మొదటగా వారికి ఆ యొక్క రోగము తగ్గాలి, అది యాజకునకు కనపరుచుకోవాలి. తర్వాత మోషే సమర్పించే ఆ యొక్క కానుకను సమర్పించి ఆ వారు ఆ తర్వాత ముందుకు వెళ్ళాలి. కానీ ఇక్కడ ఈ యొక్క విషయాన్ని కనుక మనం గమనిస్తే ఈ కుష్ఠరోగి సోకిన వ్యక్తులు అప్పటికి ఆ కుష్ఠ అయితే వారికి పోలేదు, కానీ యేసు ప్రభు వారు చెప్పిన ఆ యొక్క మాటను వారు నమ్మారు. నమ్మి వెంటనే వారు విశ్వసించి ఏం మారు మాట్లాడకుండా వారి యొక్క దేహాలను ఆ యొక్క యాజకులకు కనపరుచుకోవడానికి వారు అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి కనుక మనం చూసినట్లయితే వారి యొక్క విశ్వాసము, వారి యొక్క మనవి అంటే వారు దేవుని పట్ల ఉంచిన విశ్వాసము, దేవుని పట్ల ఉంచిన ఆ యొక్క నమ్మకము ఏ విధంగా ఉందో ఆ మనం చూస్తే వెంటనే అక్కడ మనం చూస్తే యాజకుల దగ్గరకు వెళ్ళే లోపే వారు సమాధానాన్ని పొందుకున్నారు. యాజకుల దగ్గరకు వెళ్ళే లోపే వారు దేవుని దేవుని దగ్గర నుండి వారు జవాబు పొందుకున్న పొందుకున్న వారిగా ఉన్నారు. ఆ విధంగా మనల్ని మనం గనక జ్ఞాపకం చేసుకుంటే మన మన యొక్క ప్రార్థనలు కూడా విశ్వాసముతో దేవుని యొద్దకు వచ్చి ప్రార్థించే ప్రార్థనలుగానే ఉన్నాయా? నమ్మకముతో అంటే మనము మన యొక్క అవిధేయత వలన ఒక్కోసారి మన యొక్క అవిధేయతల వలన ప్రార్థించినప్పుడు మనము మన యొక్క చిన్న చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఆ యొక్క చేసిన ప్రార్థనలకు అనేక సార్లు జవాబులు రాకుండా ఉన్నాయంటే మన యొక్క అవిశ్వాసమేమో, మన యొక్క అపనమ్మకమేమో, మనము చేసిన అవిధేయత మనము చేసిన అవిధేయత పనులేమో, అవన్నిటిని మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ యొక్క కుష్ఠరోగులు కనుక చూసినట్లయితే మారు మాట్లాడకుండా వెళ్ళి ఆ ఆ యొక్క మారు మాట్లాడకుండా వెళ్ళి దేవుణ్ణి యాజకునికి కనపరుచుకుందామని చెప్పేసి మధ్యలోనే వెళ్ళి ఆ ఆ యొక్క శుద్ధులైన వ్యక్తులుగా అక్కడ మనం చూస్తూ ఉంటాం. ఆ విధంగా మన యొక్క ప్రార్థనా జీవితాలు కూడా, మన యొక్క మనవులు కూడా ఆ మనం మన యొక్క మనవులు కూడా చేసినప్పుడు ఆ విధంగానే విశ్వాసముతోనే నమ్మకం, దేవుని యొక్క నమ్మకముతోనే మనము ఆ యొక్క ప్రార్థనలు చేస్తూ ఉన్నామా? అలాగే ఆ విధంగానే మనము ఆ యొక్క జవాబులను పొందుకునే వారంగా ఉన్నామా? వీటన్నిటిని మనము జ్ఞాపకం చేసుకునే వారంగా ఉందాం, అలాగే పరీక్షించుకునే వారంగా ఉందాం. అలాగే మూడవ మాటగా కనుక మనం చూస్తే, మూడవ మాటగా కృతజ్ఞత కలిగిన సమరయుడిని మనము చూస్తూ ఉంటాం. ఈ యొక్క కృతజ్ఞత కలిగిన సమరయుడు కనుక మనం చూసినట్లయితే వారు పది మందిగా దేవుని ఎదుటికి వచ్చారు. అలాగే ఆ యొక్క పది మందిగానే దేవుణ్ణి దేవునికి ప్రార్థించారు. అలాగే పది మందిగా కలిసి వెళ్ళారు. అలాగే పది మంది స్వస్థత పొందిన వారిగా ఉన్నారు. కానీ తిరిగి వచ్చిన వారు ఎవరు అంటే ఆ యొక్క సమరయుడు, అన్యుడైన సమరయుడే వెనకు తిరిగి వచ్చి దేవుణ్ణి గొప్ప శబ్దంతో ఆ దేవుణ్ణి మహిమపరిచిన విధానాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. ఆ విధంగా మనము కూడా మన యొక్క ప్రార్థనలకు జవాబులు పొందుకున్న వారంగా ఉన్న మనము ఆ ఆ విధంగానే మనము దేవునికి కృతజ్ఞతలు తెలిపే వారంగానే ఉన్నామా? దేవునికి మనము ఆ మనము మనము ఆ విధంగానే స్తుతులు చెల్లించే వారంగా, అలాగే దేవుని మహిమపరిచే వారంగానే ఉన్నామా? దేవునికి మనము కృతజ్ఞత తెలియ తెలియపరక తెలియపరచకపోతే ఆయన యొక్క మహిమ ఏమీ తగ్గిపోదు. కానీ మన యొక్క బాధ్యత దేవుని దేవుని ఎదుటి నుండి మనము జవాబు పొందుకున్నప్పుడు, దేవుని ఎదుటి నుండి సమాధానం మనం పొందుకున్నప్పుడు ఆయనకు మనము ఆ కృతజ్ఞతను తెలపవలసిన వారంగా ఉన్నాం. ఎందుకంటే ఆ పరిశుద్ధులుగా పాపులుగా ఉన్న మనల్ని ఆయన పరిశుద్ధులుగా చేసి ఈ యొక్క లోకంలో మనల్ని ప్రత్యేకపరిచిన ఆ గొప్ప దేవుడుగా ఆయన ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మాటలన్నింటినీ మనము జ్ఞాపకం చేసుకొని ఆ ముందుకు వెళ్ళే వారంగా ఉందాం. ఈ యొక్క తొమ్మిది మందిని కూడా చూస్తే వారు ఆ యొక్క కృతజ్ఞతను తెలపని వారిగా ఉన్నారు. ఈ యొక్క తొమ్మిది మంది వారి తొమ్మిది మంది లాగా మనం ఉన్నామా, లేదా ఈ యొక్క సమరయుడు అన్యుడైన సమరయుడిలాగా దేవుని గొప్ప శబ్దంతో మనము మహిమపరిచే వారుగా ఉన్నామా? ఇవన్నిటిని మనము జ్ఞాపకం చేసుకునే వారంగా ఉన్నాం. మరొకసారి ఒక మూడు ఈ యొక్క మూడు మాటలు కూడా మనం జ్ఞాపకం చేసుకుని మనము ఈ యొక్క విజ్ఞాపనలో ముందుకు వెళ్దాం. మొదటి మాటగా మనం చూసినట్లయితే ఈ యొక్క మొదటి మాటగా దేవుడు ఈ యొక్క దూరమును, అంటే దేవునికి దూరముగా మనము నిలిచి ఉన్నామా, దేవునికి దగ్గరగా మనము ఉన్నామా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే రెండవ మాటగా మనం చూసినట్లయితే మనము ప్రార్థనకు జవాబు ప్రార్థన చేసి జవాబులు పొందుకునే వారముగా ఉన్నామా లేదా మనం జ్ఞాపకం చేసుకుందాం. మూడవ మాటగా మనం చూసినట్లయితే ఆ యొక్క పొందుకున్న జవాబులకు జవాబులకు ఆ కృతజ్ఞతను తెలిపే వారంగా ఉన్నామా లేదా ఆ యొక్క మిగిలిన తొమ్మిది మంది లాగా ఉన్నామా? ఇవన్నీ జ్ఞాపకం చేసుకొని మనం ఈ యొక్క కూడికలో ముందుకు వెళ్దాం. అందరికీ వందనాలు.
He was prayerful. మూడవదిగా he full. రోగం దేవునికి దూరం చేసింది, ప్రార్థన ప్రభువుకు దగ్గర చేసింది, కృతజ్ఞత ప్రభువును అతనికి దగ్గర చేసింది. సో ఈ మూడు తలంపులు మనం జ్ఞాపకం పెట్టుకుందాం. రోగం మనిషిని దేవునికి దూరం చేసింది, సమాజానికి దూరం చేసింది, పాపం అంతే. రెండవది, ప్రార్థన మనిషిని దేవునికి దగ్గర చేసింది, కృతజ్ఞత దేవునినే మనిషికి దగ్గర చేసింది. మరి కృతజ్ఞత జీవితం మనం కలిగి ఉండాలని ఈ సందర్భం ద్వారా జ్ఞాపకం చేసుకున్నాం. మరి సురేష్.